हिंदी दिवस के अवसर पर सबको शुभकामनाएं। वैसे ही सितंबर 14 को हम सब मनाएंगे, लेकिन आप सबका छुट्टी है ना, संडे आप घर में जाते हैं ना, आपको बुलाएंगे तो नाराज हो जाएंगे आप, इसलिए सैटरडे मना रहे हैं। आप संडे भी आएंगे क्या? ఆదివారం కూడా వస్తారు రమ్మంటే రారు కదా.
వస్తాం సార్, వస్తాం సార్. NSS వాలంటీర్స్ పిచ్చాలేటు.
యాక్చువల్గా సెప్టెంబర్ 14 పెడదామని ఇప్పుడు నాకు ఫోన్ చేశారు.
ఏ సండే రావా నువ్వు?
14 సండే కదా, మరి ఉంటారా అంటే సండే కదా సార్, 13 పెడదాం. భాష గురించి మన కేవలం హిందీకే కన్ఫైన్ అవ్వకుండా భాష గురించి, భాష యొక్క ప్రాముఖ్యత, భాషలు ఏ రకంగా ఆవిర్భవింపబడ్డాయి, ప్రస్తుత పరిస్థితులు ఏంటి, దానిలో హిందీని ఏ రకంగా మన జాతీయ భాషగా తీసుకున్నారా లేకపోతే అధికారిక భాష తీసుకున్నారా, ఎలా జరిగింది, ఇప్పుడున్న పరిస్థితులు ఏంటి అన్నది కొన్ని जो मैं जानता हूं मैं आपके सामने प्रस्तुत करने की कोशिश करता हूं। Whatever I know little bit I will try to present before you. కొంచెం కొంచెం మధ్యలో హిందీ కూడా వాడదాం, ఎందుకంటే హిందీ దివస్ కాబట్టి మధ్యలో హిందీ కూడా వాడదాం. భాష ఎవరికన్నా ముందు భాష అంటే మాతృభాష.
పక్కి కాసేపు.
ఎవరి మాతృభాష వారికి అత్యంత ప్రేమ పాత్రమైనది.
నేను 2 రోజుల నుంచి క్లాస్కి ఏమో.
నా మాతృభాష తెలుగు. తెలుగు నేను ప్రేమిస్తాను, అది ఎక్కడన్నా చెప్తాను, ఇక్కడ చెప్తాను, ఢిల్లీలో చెప్తాను, న్యూయార్క్లో చెప్తాను. తెలుగు నా మాతృభాష, నా కన్న తల్లి తెలుగు. అవునా కదా? మనం ప్రేమిస్తామా లేదా తెలుగు భాష? తెలుగు భాషని మనం ప్రేమించాలి, మన మాతృభాషని మనం ప్రేమించాలి. మాతృభాషని ప్రేమించడం అంటే అన్నయ్యని ద్వేషించమను, అక్కని ద్వేషించమను, పెదనాన్ని ద్వేషించమను, తండ్రిని ద్వేషించమను కాదు కదా. అవునా? మనం ఒకరిని ప్రేమిస్తున్నామంటే మిగతా వాళ్ళందరినీ శత్రువులా చూస్తున్నామనా? కాదు. ఆ భావన ఉండకూడదు. భాష, ఎందుకంటే భాషలు అన్నీ ఉద్భవించింది సంస్కృతం నుంచి. జననీ సంస్కృతం భాషలకు దేశ భాషలు ఎందు తెలుగు లెస్స అన్నారు కవి శ్రీనాథులు వారు ఎప్పుడో 600 సంవత్సరాల క్రితం. అన్ని భాషలకి మూలం సంస్కృతం. సంస్కృతం నుంచే పాలీ స్క్రిప్ట్ వచ్చింది, సంస్కృతం నుంచే ప్రాకృతి వచ్చింది, సంస్కృతం నుంచే బ్రహ్మీ స్క్రిప్ట్ వచ్చింది, సంస్కృతం నుంచే అపబ్రహ్మ వచ్చింది. అంటే సంస్కృతం మన ముత్తమ్మ అనుకుంటే ముత్తమ్మకు పుట్టిన వాళ్ళు పాలీ సంస్కృతం, వారికి పుట్టిన వాళ్ళు హిందీ, గుజరాతీ, పంజాబీ, ఒరియా ఇవన్నీ.
ఒకసారి.
వాళ్ళ కజిన్స్ తెలుగు, కన్నడ, మలయాళం ఇవన్నీ. అంటే ఏంటి, అంతా ఒక కుటుంబం. భాషలన్నీ ఒక కుటుంబం, అవునా కదా? అంతా ఒక కుటుంబం ఉన్నప్పుడు తెలుగు నేనే ప్రేమిస్తాను, అంటే తమిళ్ నేను ప్రేమించను, హిందీ నేను ప్రేమించను, హిందీ నాకు వద్దు అంటే మన కుటుంబంలో అందరినీ ప్రేమించాలి కదా. తల్లికున్న స్థానం మన సమాజంలో, సంఘంలో, మన సంస్కృతిలో అత్యంత ఉత్కృష్టమైన స్థానం. తల్లికి మించిన వేరే వాళ్ళు లేరు. అలా అని చెప్పి మిగతా వాళ్ళని ద్వేషించడం అన్నది సమంజసం కాదు, అవునా కదా? గట్టి చెప్పాలి, అవునా కదా? ఎస్. సో అందుకనే అన్ని భాషల్ని మనం గౌరవించాలి. అలా అని చెప్పి అన్ని భాషల్లోనూ ప్రావీణ్యత సంపాదించాలి అంటే కష్టతరమైన పని.